నమస్కారం. ఈరోజు మనం జూన్ పదహారవ తేదీ వైపు చూద్దాం. ఆ, ఈ తేదీకి సంబంధించిన కొన్ని చారిత్రక సంఘటనలు, ఆసక్తికరమైన విషయాలు, వాటి గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర ఉన్న సమాచారం ఆధారంగా. అంటే టెక్నాలజీలో జరిగిన పెద్ద మార్పులున్నాయి, ఆ, అంతరిక్ష ప్రయాణాలున్నాయి, కొన్ని ముఖ్యమైన యుద్ధాలు, కళలు, సాహిత్యం, ఇలా రకరకాల విషయాలు ముడిపడి ఉన్నాయి ఈ రోజుతో. సరే, అసలు ఏం జరిగిందో చూద్దామా? ముందుగా టెక్నాలజీ. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఇదే రోజున కాలిఫోర్నియాలో Oracle Corporation మొదలైంది. Larry Ellison, Bob Miner, Ed Oates వీళ్లు స్థాపించారు.
ఓ, Oracle. అవును, అది నిజంగా సాఫ్ట్వేర్ రంగంలో ఒక పెద్ద మైలురాయి అనుకోవచ్చు.
ముఖ్యంగా వాళ్ల ఆ రిలేషనల్ డేటాబేస్ సిస్టమ్.
అవును, ఆర్డీబీఎంఎస్.
ఆ, అదే. అది వచ్చిన తర్వాత కంపెనీలు డేటాను మేనేజ్ చేసే విధానమే మారిపోయింది కదా. ఇప్పటికీ Oracle చాలా పెద్ద సంస్థ.
నిజమే.
సరే, దానికంటే ముందుకెళ్తే పంతొమ్మిది వందల అరవై మూడులో మానవ చరిత్రలోనే ఒక గొప్ప ఘట్టం. Valentina Tereshkova Vostok six ద్వారా అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి మహిళ అయ్యారు.
అవునవును, అది అది చాలా చాలా ముఖ్యమైన విషయం. అప్పట్లో స్పేస్ రేస్ నడుస్తుంది కదా.
ఉమ్,
ఆ పోటీలో ఇదొక కీలకమైన ముందడుగు. ఆమె దాదాపు మూడు రోజులుండి భూమి చుట్టూ నలభై తొమ్మిది సార్లు తిరిగారట.
నలభై తొమ్మిది సార్ల! అద్భుతం.
మ్మ్. అంటే సుమారు పన్నెండు లక్షల మైళ్ళు ప్రయాణం. అంతరిక్షంలో మహిళల పాత్రకు ఇది బలమైన పునాది వేసింది.
అంతరిక్షం నుంచి మళ్లీ భూమి మీద ప్రయాణానికొస్తే, పంతొమ్మిది వందల మూడులో ఇదే రోజున అమెరికాలో ఫోర్డ్ మోటార్ కంపెనీ స్థాపించబడింది.
ఆ Ford. ఇది కూడా చరిత్రను మార్చిన సంఘటనే. కార్ల ఉత్పత్తిని పూర్తిగా మార్చేసింది.
అసెంబ్లీ లైన్ అంటారు కదా?
అవును, ఆ మాస్ ప్రొడక్షన్ విధానం. దానివల్ల కార్లు మ్, సామాన్యులకు కూడా అందుబాటులోకి వచ్చాయన్నమాట.
హ్మ్.
రవాణా వ్యవస్థకే కొత్త రూపునిచ్చింది.
హ్మ్.
ఇవన్నీ ఒక రకమైన ప్రగతి, ఆవిష్కరణలు. కానీ ఇదే తేదీన కొన్ని ఏమో సంఘర్షణలు కూడా జరిగాయి. ఉదాహరణకు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మన దేశంలో మొరార్ యుద్ధం. అవును, అది పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో భాగం. అంటే దాన్ని ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం అని కూడా అంటారు. ఆ తిరుగుబాటును అణిచివేయడానికి బ్రిటిష్ వాళ్లు చేసిన ప్రయత్నాల్లో ఇదొక కీలకమైన పోరాటం.
భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలో దీనికి ప్రాముఖ్యత ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఆ చరిత్రను అర్థం చేసుకోవాలంటే ఇలాంటివి తెలుసుకోవాలి.
అలాగే యూరం చరిత్ర చూస్తే?
పద్దెనిమిది వందల పదిహేనులో నెపోలియన్ వాటర్లూ యుద్ధానికి రెండంటే రెండు రోజుల ముందు లీనీ అనే చోట ప్రష్యన్ సైన్యంపై గెలిచాడు.
ఆ, అది నెపోలియన్ సాధించిన చివరి విజయం. విచిత్రం కదా?
అవును.
అంటే మరో రెండు రోజుల్లో వాటర్లూలో ఓడిపోయి ఆయన శకం ముగిసిపోతోంది. కాని అంతకు ముందు ఈ గెలుపు అప్పటి యూరప్ రాజకీయాలు, సైనిక వ్యూహాలు ఎంత వేగంగా మారిపోయాయో దానికిదొక నిదర్శనం.
హ్మ్. ఇక ఈరోజు పుట్టిన కొందరు ముఖ్యమైన వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల ఐదులో మన Telugu కవి, గీతారచయిత మల్లాది రామకృష్ణశాస్త్రిగారు జన్మించారు.
ఓ, మల్లాదివారు! ఆయన పాటలు Telugu సినిమా సాహిత్యాన్ని ఎంత సుసంపన్నం చేశాయో! ఆయన భాషాపటిమ అద్భుతం.
నిజంగా. అలాగే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అమెరికన్ ర్యాప్ సంగీతంలో ఒక లెజెండ్ Tupac షకూర్.
Tupac, అవును.
ఇంకా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో Telugu సినీ నటి అంజలి, వీళ్ళు కూడా ఇదే రోజు పుట్టారు.
భలే ఉంది. అంటే సాహిత్యం, సంగీతం, సినిమా వేర్వేరు రంగాల వాళ్ళు ఒకే రోజున.
అవును. మరి మరణాల విషయానికొస్తే, మన దగ్గరున్న ఆధారాల ప్రకారం ఈ రోజున అంతగా చెప్పుకోదగ్గ చారిత్రక మరణాలు ఏమో నమోదు కాలేదు అనిపిస్తోంది.
మ్మ్. కొన్నిసార్లు రికార్డుల్లో ఇలాంటివి ఉండకపోవచ్చు, అది సహజమే.
సరే, ఈరోజు కొన్ని ప్రత్యేకమైన రోజులు కూడా ఉన్నాయి. అంతర్జాతీయ జలపాతాల దినోత్సవమట.
ఓ, బాగుంది. ప్రకృతి సౌందర్యం, నీటి ప్రాముఖ్యతను గుర్తు చేసుకునే రోజనమాట. ఇంకా దక్షిణాఫ్రికాలో యూత్ డే.
అవును, యువజన దినోత్సవం.
అలాగే ఐర్లాండ్లో జేమ్స్ జాయ్స్ రాసిన యులిసెస్ నవల జ్ఞాపకార్థం బ్లూమ్స్ డే జరుపుకుంటారు.
భలే విశేషాలున్నాయి. చూశారుగా, జూన్ పదహారవ తేదీ అంటే అటు టెక్నాలజీలో Oracle, Ford లాంటి పురోగతి, ఇటు అంతరిక్షంలో మానవ విజయం, మరోవైపు యుద్ధాలు, పోరాటాలు, ఇంకా కళాకారులు, ప్రత్యేక దినోత్సవాలు. ఎంత వైవిధ్యముందో!
నిజమే. ఒకే తేదీ, కాని వేర్వేరు సంవత్సరాల్లో మానవ చరిత్రలోని ఇన్ని రకాల కోణాలను చూపిస్తోంది. సృజన, ప్రగతి ఒకవైపు, సంఘర్షణ, మార్పు మరోవైపు. బహుశా మానవ ప్రస్థానమంటేనే ఇదేనేమో, ఈ రెండిటి కలయిక. దీని గురించి మన శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.